హాయ్ హలో నమస్తే friends, welcome to starsatti entertainment YouTube channel. ఈరోజు నేను ముంబైలో ఉన్నానండి. ముంబైలో నేను వచ్చిన ప్లేస్ ఏంటంటే ఇక్కడ నేను చర్చ్ గేట్ వచ్చాను. ఆంధేరి నుంచి చర్చ్ గేట్ వచ్చిన. ఇక్కడ చర్చ్ గేట్లో మా ఫ్రెండ్స్తో వచ్చిన నేను, ఫ్యామిలీ ఫ్రెండ్స్తోని. మీకు ఇక్కడ గేట్ ఆఫ్ ఇండియా, తాజ్ హోటల్ అవి చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు గేట్ ఆఫ్ ఇండియా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. తర్వాత మనకు ఇటు సైడు తాజ్ హోటల్ ఉంటుంది చూడండి, చాలా హైలైట్ ఉంటుంది. మీరు ఎవరైనా బొంబాయి గిట్ల మన తెలుగు వాళ్ళు ఎవరు వచ్చినా కూడా మీకు ఒకవేళ టైం ఉంటే కంపల్సరీ దగ్గరలో ఉన్న లోకల్ ట్రైన్స్ ఎక్కి ఇక్కడికి రావచ్చు. చర్చ్ గేట్కి వచ్చి చర్చ్ గేట్ నుంచి మనకి ఇక్కడికి బస్ దొరుకుతుంది. ఆరు రూపాయలు టికెట్ తీసుకుంటారు, ఏసీ బస్. ఏసీ బస్లో మనం ఇక్కడికి వచ్చేస్తే మనం ఇక్కడ దిగేసిన తర్వాత ఇక్కడ తాజ్ హోటల్ ఇక్కడికి వచ్చే వచ్చేస్తాం. తర్వాత మనకి ఇవన్నీ లొకేషన్స్ హైలైట్ ఉంటాయి. నాకైతే హైలైట్ అనిపిస్తుంది. మీకు ఎలా ఉంటుందో నా వీడియో కనుక చూస్తే మీరు కామెంట్ రూపంలో తెలుపగలరు. అయితే ఇప్పుడైతే మీరు gate of India, Taj hotel చూశారు కదా. ఇక్కడ జనాలు కూడా చాలామంది ఉంటారు. అంటే మన రాష్ట్రాల రాష్ట్రాల నుంచి కాకుండా బయట దేశంకి వెళ్ళి కూడా వచ్చి ఇక్కడ విజిట్ చేస్తారు. ఇక్కడ చూడడానికి చూడడానికి హైలైట్ ఉంటుంది, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మన వెనక కనిపించేది ఇండియా గేట్. అయితే మీకు మంచి మా బెస్ట్ ఫ్రెండ్ పరమేష్ ఇక్కడనే ఉంటాడు ముంబైలో. నాకు జానీ జిగిరి దోస్త్. ఎందుకంటే మేము ఏవైనా విశేషాలు షేర్ చేసుకుంటాం. ఫ్రెండ్స్ అంటే అదొకటే కాదు, ఇంకా చాలా విశేషాలు షేర్ చేసుకుంటుంటాం. అయితే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరినీ మీకు చూపెడతా ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు ఈయన ఫ్రెండ్ కాదు, రిలేషన్ బా ఎక్కువ ఉంటాం,
అన్నదమ్ముల కంటే ఎక్కువ ఉంటాం మేము. అది మా మా రిలేషన్.
రిలేషన్ అది. అయితే ఇప్పుడు
ఇద్దరా
వీళ్ళందరూ పిల్లలు, అల్లుడవుతాడు,
ఈడు పెద్దోడు, మా పెద్ద కొడుకు, ఈడు చిన్న కొడుకు, ఆయన అల్లుడు,
ఇగో అక్క.
ఫ్రెండ్ వాళ్ళ కొడుకు.
నెక్స్ట్ వచ్చేసి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో ఇక్కడికి వచ్చినాం. ఈమె మా వైఫ్. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈమె మా వదిన అవుతుంది. ఆయన మేము అక్కడికి వెళ్ళి మేము జన్నారంకి వెళ్ళి వచ్చినాం. వీళ్ళది ఊట్నూరు. నెక్స్ట్ వచ్చేసి
నేను కూడా.
మా అన్న ఊట్నూరు అన్నది పోయి చూడడానికి వచ్చినాం మేము అందరం కలిసి. నెక్స్ట్ వచ్చేసి స్మైలీ. స్మైలీ కాకపోతే ఈమె పేరు ఐషు, ఎందుకంటే ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది కాబట్టి స్మైలీ అని చెప్పిన. ఈమెది బొంబాయిలోనే ఉంటుంది, అంటే మన మంచిర్యాలే కాకపోతే బొంబాయిలోనే సెటిల్ అయిపోయారు వీళ్ళు. నెక్స్ట్ వచ్చేసి
మమ్మీ. హాయ్.
అక్క అవుతుంది, ఇక్కడనే సెటిల్ అయ్యాడు. వీళ్ళ ఐషు వాళ్ళ మమ్మీ.
మమ్మీ.
వాళ్ళ అబ్బాయి, మా అల్లుడు. అయితే మేము ఇక్కడ అందరం చూడడానికి వచ్చాం.
అయితే మేము నైట్ వ్యూ కొరకు ఈవినింగ్ దాకా ఉన్నామండి ఇక్కడ గేట్ ఆఫ్ ఇండియా కాడ. తాజ్ హోటల్ చూడండి, ఈవినింగ్ టైం కూడా చాలా బాగుంటుంది వ్యూ అయితే. ఇంకా తర్వాత మళ్ళీ వచ్చేసి మనకు గేట్ ఆఫ్ ఇండియా కూడా చాలా ఎక్సలెంట్ కొడుతుంది నైట్ వ్యూలో. చూడండి ఒకసారి. ఇక్కడ మనకు తినేటివి కూడా అన్నీ దొరుకుతాయి. మనకు బొంబాయి ఇష్టమైన ఫుడ్ వడాపావు కూడా ఇక్కడ ఉంటుంది, అన్నీ దొరుకుతాయి ఇక్కడ. జ్యూసులు కానీ అవి మొత్తం దొరుకుతాయి ఇక్కడ. చూడండి, మనకు తాజ్ హోటల్ కూడా సముద్రం కూడా ఉంటుంది. చాలా ఎక్సలెంట్ వ్యూ ఇదైతే. ఈవినింగ్ టైం అయితే చాలా మంచిగా కనిపిస్తుంది సముద్రం ఉన్న ప్లస్ లైటింగ్తో సహా. నేను ఈ వ్యూ కొరకే మీకోసం నేను సాయంత్రం దాకా ఇక్కడ గేట్ ఆఫ్ ఇండియా ఇక్కడ వెయిట్ చేశానండి. చూడండి ఎంత పెద్దగా అసలు కంటి నదిరిపెట్టు మనకు వాటర్ కనిపిస్తూ ఉంటాయి, సముద్రం వాటర్. పడవలు కానీ అవన్నీ పెద్ద పెద్ద పడవలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి ఇక్కడికి వెళ్ళి. చూడండి ఒకసారి లైటింగ్ కనిపిస్తుంది. తాజ్ హోటల్ చూడండి లైటింగ్తో ఎంత మంచిగా కొడుతుందో. నేను ఈ వ్యూ కొరకే చూడడానికి నేను ఇక్కడ ఉన్న ఈవినింగ్ టైం. చూడండి ఎంత మంచిగా కొడుతుందో తాజ్ హోటల్, ఎక్సలెంట్ ఉంటుంది. ఇప్పుడు మనం గేట్ ఆఫ్ ఇండియా కూడా చూసుకోవచ్చు, లైటింగ్తో ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.